అందం ఆరోగ్యానికి స్వాగతం. ఆషాఢం మాసం వచ్చిందంటే అమ్మాయిలకి ఇక పండగే. గోరింటాకు పేరు వింటే చాలు అమ్మాయిల అరచేతుల్లో ఎర్రగా మారిన ప్రతిబింబం కళ్ళ ముందు నిలుస్తుంది. ఇక గోరింటాకు అంటే కేవలం మహిళలకు పెట్టుకోవడానికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎన్నో రకాల ప్రయోజనాలున్నాయి. అయితే ఈ గోరింటాకును చేతులకు మాత్రమే కాకుండా తలకు కూడా పట్టిస్తుంటారు. ఇలా చేయడం వలన తలలో వేడిని తగ్గిస్తుంది అంటుంటారు. ఇదే కాకుండా దెబ్బ తగిలిన చోట ఈ గోరింటాకును అద్దడం వల్ల తొందరగా తగ్గిస్తుంది. ఇవే కాకుండా దీంతో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. అరికాళ్ళ మంటగా ఉన్నప్పుడు గోరింటాకును రాయడం వలన ఉపశమనం లభిస్తుంది. కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు నొప్పి కలిగే చోట గోరింటాకును రాయడం వలన ఉపశమనం లభిస్తుంది. ఇవే కాకుండా గోరు పూచిన ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండటానికి గోరింటాకు ముద్దను పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ గోరింటాకు బెరడు విత్తనాలు జ్వరాన్ని తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే దీని విత్తనాలు విరేచనాలను తగ్గించే శక్తి కూడా ఉందట. శరీరంలో అధిక వేడి ఉన్నవారు ఈ గోరింటాకును ముద్దలను తినడం వలన సమస్య తగ్గుతుంది. తలనొప్పి ఎక్కువగా బాధించేవారు ఈ గోరింటాకును మాడకు పట్టించడం వలన ఉపశమనం లభిస్తుంది. అలాగే తెల్లబడిన వెంట్రుకలకు వారానికి ఒకసారి ఈ గోరింటాకు పెట్టడం వలన క్రమంగా శాశ్వత నలుపుకు చేరుతాయి. గోరింటాకును చేతులకు పెట్టుకున్నప్పుడు నరాలపై కలిగించే శీతలీకరణ ప్రభావం ద్వారా శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది. తద్వారా ఆర్థరైటిస్ లక్షణాల వల్ల వచ్చే మంటను తగ్గిస్తుంది. గోరింటాకు బెరడు లేదా ఆకులను నీటిలో నానబెట్టి ఆపై ఆ ద్రవాన్ని తీసుకోవడం ద్వారా మెరుగైన ప్లీహం కాలేయాన్ని ఆరోగ్యానికి ఉంచేందుకు సహాయపడుతుంది. గోరింటాకు ఉండే ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మీరు గోరింట నీరు లేదా విత్తనాలను తీసుకోవడం వలన గుండె వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించి రక్తపోటును నియంత్రించి హై ప్రోటీన్స్ ప్రభావాన్ని అందిస్తుంది. ఇది గుండె ధమనులలో ఫలకం మరియు ప్లేట్లెట్ ఏర్పడకుండా నిరోధించడానికి గుండెపోటు, స్ట్రోక్లను నివారించడంలో సహాయపడుతుంది.